నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, ఇప్పుడు మే నెలలో చూసుకున్నట్టయితే కనుక కుంభరాశి వారికి అసలు గోచారం ప్రకారం వీరికి నెలంతా కూడా ఏ విధంగా ఉంటుందంటారు? దాంతోపాటుగా వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్త పట్టించడం ద్వారా కాస్త మేలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు?
తప్పకుండా. కుంభరాశి వారికి అయితే కనుక ప్రస్తుతం అయితే కనుక అంటే ఏలినాటి శని అనేది వీళ్ళకి ఇంకా లాస్ట్ ఫేజ్లోకి వచ్చింది ఇప్పుడు. కానీ గత కొద్ది నెలలతో పోలిస్తే ఈ నెల కొద్దిగా టెంపరీగా వీరికి రిలీఫ్ ఉంది.
ఓకే,
అంటే మనం ఏదైనా సరే గతంలో ఈ డబ్బుల బాధ కానీ ఆర్థిక బాధ అంటే ఎవరో మనకి ఇవ్వాల్సినవి ఉన్నాయి, అవి రాలేదు, ఇప్పుడు ఒక్కోసారి వస్తాయి.
అవును,
లేదు మనం అప్పు చేసాం ఈ వరకు, అప్పు చేయడానికి ఏదో రకంగా వాయిదాలు వేస్తున్నాం, ఏమంటే రేపు ఇస్తామండి ఎల్లుండి ఇస్తామని. కానీ అలా అనుకోకుండా ఇవ్వగలగడానికి ఒక సోర్స్ అనేది ఈ నెలలో వీళ్ళకి లభిస్తుంది.
ఆహా,
సో అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కనుక ఆర్థిక ఉపశమనం అనేది ఈ నెలలో కొంత వీరికి వెసులుబాటుగా ఉండటం అనేది కొంత ఊపిరి ఇవ్వగలగటం అనేది అయితే ఉంటుంది.
ఈ నెలలో
కానీ మిగతా వ్యవహారాలు అంటే పనులు అయ్యే విధానంలో అది కొంత జాప్యం అనేది ఇంకా ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల అలానే ఉంటుంది. సో అంటే మనం ఏదైనా సరే ఒక ఇల్లు కట్టాలి అనుకున్నాం అనుకోండి, మనకు ఆ రకమైన స్తోమత కూడా ఉంది, కానీ అయినప్పటికీ కూడా అది వాయిదా అనేది పడుతూనే ఉంటుంది. అంటే ఈ తాపీ మేస్త్రి రాకపోవటమో ఇంకోటో ఇంకోటో ఇవ్వాలనుకున్న పని ఇంకో వారం రోజులకి డ్రాగన్ అవ్వటం. సో అలాంటి ఇబ్బందులు అయితే ఉంటాయి ఇటు ఏలినాటి శని ప్రభావం వల్ల. కానీ ఎవరైతే ముఖ్యంగా గత రెండున్నరేళ్ళలో చాలామంది ఈ రాశి వాళ్ళు నా అనుభవంలో కొంతవరకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డారు. అంటే సంపాదించుకునే వాళ్ళు కూడా దాన్ని సరిగ్గా కాపాడుకోలేకపోవటం, సరే సంపాదన లేని వాడు ఎలాగో అప్పుల చుట్టూ తిరగటం, ఈ రుణాలు ఇచ్చిన వాళ్ళు వీళ్ళ ఇళ్ళ మీదకి రావటం కానీ కొంత ఈ రకంగా ముఖ్యంగా ఈ క్రెడిట్ కార్డులు ఇలాంటివి ఎక్కువ వాడేసి ఆ రకంగా కొంత ఇబ్బంది పడిన వాళ్ళందరూ కూడా ఇదే జాతకంలో కొద్దిగా ఎక్కువ మందే ఉన్నారు ఈ కుంభరాశిలో.
ఆహా,
సో వాళ్ళందరికీ కొంత ఊరట ఏంటంటే ఈ నెలలో ఏదో రకంగా కొంత ముందుకు రావటం. అంటే వీళ్ళు ఎప్పటికో ఎప్పటి నుంచో అమ్మకం పెట్టిన ఇల్లు కానీ స్థలం కానీ అది కొంత ముందుకెళ్ళటం, దాని ద్వారా వీళ్ళకి తాత్కాలికంగా ఆర్థిక బాధలు తగ్గటం అనేది. సో లేదు మరి ఏదైనా సరే ఉద్యోగాల్లో వీళ్ళకి ఒక పది నెలలుగా పదిహేను నెలలుగా మనం చేసిన జీతాలు సక్రమంగా చెల్లించలే. సో అనుకోకుండా పది నెలల అమౌంట్ ఒకేసారి వచ్చింది.
అంటే అకస్మాత్తుగా ధనలాభం కూడా ఉండే అవకాశం ఉందంటారు.
అందుకనే అంటే ఏదో రకమైన ఆర్థిక ఉపశమనం.
ఓకే.
సో అందుకని పరువు పోతుందా అని భయపడే స్థితిలో ఉన్నట్టుండి ఒక ఇబ్బంది తగ్గటం అనేది, సో అది కొంత ఈ నెలలో వీళ్ళకి అనుకోకుండా కలిసి వచ్చే అంశంగా మనం చెప్పాలి. ఇక ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా ఈ నెలలో కూడా వీళ్ళు ఎంతో కొంత జాగ్రత్తగానే ఉండాలి. ముఖ్యంగా ఎముకలు, నరాలు, కీళ్ళకి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ వస్తాయి. సో వాహనాలు అవి నడిపేప్పుడు కూడా కొంతవరకు ఏదైనా సరే బోన్ ఫ్రాక్చర్స్ కానీ అలాంటివి కూడా ఉండొచ్చు. సో మనం ఏదైనా సరే మెట్టు మీద నడిచేప్పుడు కానీ, బాత్రూంలో వెళ్ళేప్పుడు కానీ కొంత జాగ్రత్త. ఎందుకంటే ఆకస్మికంగా స్లిప్ అయ్యి ఏమైనా సరే ఈ బోన్ ఫ్రాక్చర్ టెంపరీగా, సో అలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి అయితే కనుక ఈ నెలలో ఎక్కువగానే ఉంది. సో అది తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మనకి మే పద్దెనిమిది నుంచి రాశిలోకి కుంభరాశిలోకి రాహు రావటం అనేది ఉంటుంది. సో అక్కడి నుంచి వచ్చినప్పటి నుంచి ఏమవుతుందంటే వీళ్ళకి ఆర్థిక అంశాలు ఇలాంటివి బాగున్నప్పటికీ కూడా ఇంట్లో భార్యాభర్తల మధ్య కొంతవరకు చికాకులు పెరుగుతూ ఉంటాం. సో ఒకరికి ఆరోగ్యం బాగుంది అనుకుంటే ఇంకొకరికి ఆరోగ్యం బాగుండకపోవటం, ఇలా భార్యాభర్తల విషయం వైవాహిక జీవితంలో మాత్రం కొంత ఇబ్బందులు పడటం అనేది అయితే కనిపిస్తుంది. ఏదో తెలియని అసహనం, ఏదో తెలియని బెంగ, ఇలాంటివి కొంత చుట్టుముడతాయి. సో అది వైవాహిక విషయాల్లో ఒకటి. తర్వాత ఇప్పటికే ఎవరైనా సరే పార్ట్నర్షిప్పుల్లో ఉన్నారనుకోండి, అంటే వ్యాపారాల్లో, అక్కడి నుంచి మే పద్దెనిమిది నుంచి కొద్దిగా ఇద్దరు కూడా, అది ఎంతమంది ఉంటే అంతమంది పార్ట్నర్స్ కూడా కొంతవరకు ఏమంటాం మిస్అండర్స్టాండింగ్స్ అవకాశం ఇవ్వకుండా, అంటే అపార్థాలకి తావివ్వకుండా ఎప్పటికప్పుడు ఆ క్లారిటీ అనేది, స్పష్టత, ట్రాన్స్పరెన్సీ అనేది లేకపోతే ఒక్కోసారి అలాంటి అపార్థాలకి తావిచ్చే సన్నివేశాలు దొరకచ్చు.
అవును.
సో అందుకని పార్ట్నర్షిప్పుల్లో ఉన్న వాళ్ళు కూడా కొంతవరకు జాగ్రత్త వహించవలసిన అవసరం అయితే ఉంది. ఇక సంతాన విషయంలో మాత్రం ఎంతో కొంత లాభం అనేది ఉంటుంది. వాళ్ళ ద్వారా వీరికి ఏదైనా సరే అనుకోకుండా కీర్తి ప్రతిష్టలు కూడా లభించవచ్చు. సో మీ అబ్బాయి క్లాస్ ఫస్ట్ వచ్చాడను, లేదా మీ అమ్మాయి పలానా నాట్యంలో ముందు వచ్చిందను, ఇలా ఎక్కడొక్కడ అంటే పిల్లల ద్వారా ఏదైనా సరే కొంతవరకు మన కీర్తి పెరగటం.
అవును.
సో ఆ రకమైన కొంత మంచి జరగడానికి కూడా ఈ కుంభరాశి వారికి ఈ నెలలో ఎక్కువగానే కనిపిస్తుంది. ఇక విదేశాలకి వెళ్ళడానికి అయితే కనుక ఇబ్బందికి ఇబ్బంది ఏం లేదు, వాటికి సంబంధించిన ప్రయత్నాలు అయితే కనుక చేసుకోవచ్చు. ఇక కళ సాంస్కృతిక రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం అవకాశాలు నోటిదాకా వచ్చి ఏదో రకంగా కొంత దూరం వెళ్ళటం, వాయిదా పడే పరిస్థితి అయితే కనుక ఈ నెలలో ఎక్కువ ఉంటుంది. ఇక వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, తర్వాత మరి ఏదైనా సరే ఈ మామూలు వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళందరికీ మిశ్రమ ఫలితాలు ఉంటాయి.
బాగా వచ్చేసే అవకాశము లేదు, బాగా తగ్గిపోయే అవకాశము లేదు. కానీ మే మొదటి పదిహేను రోజుల్లో మాత్రం కొద్దిగా ఎక్కువ లాభాలు పొందటం అనేది అయితే ఉంటుంది. ఆ తర్వాత డల్ అవుతుంది కాబట్టి కాంపన్సేట్, ఇది మొదట్లో సుఖం పడ్డాము, తర్వాత కొద్దిగా నార్మల్ అవుతుంది అది. సో మొత్తానికైతే మొదట చెప్పుకున్నట్టు ఏంటంటే మరీ ఆర్థికంగా ఎవరికి కూడా విపరీతమైన ఇబ్బంది అయితే లేదు ఈ మే నెలలో అనేది. సో అది కొంతవరకు మెచ్చదగిన విషయంగా మనం చెప్పాల్సి ఉంటుంది.
గురువుగారు, మరి వీళ్ళు ఏమైనా కాస్త ఈ నరఘోష అంటారు, లా దాంతోపాటుగా శత్రువులు ఏమైనా ఏర్పడే అవకాశం కానీ, లేకుంటే కుటుంబ కలహాలు కానీ, వీరికి అసలు కుటుంబ సభ్యులతో సఖ్యత అనేది ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఇది ఇక్కడ కుటుంబ సభ్యులతో సఖ్యత క్షీణించడానికి అంత అవకాశం అయితే ఏమీ లేదు.
ఓకే.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళ వ్యక్తిగతంగా చూసుకున్నప్పటికీ కూడా సాధారణంగా వీళ్ళ కొద్దిగా బద్ధకం అనేది ఉంటుంది. కానీ వన్స్ ఒకసారి బద్ధకం వదిలిపెట్టి పనిలోకి దిగారనుకోండి, కొద్దిగా నీతి నిజాయితీగానే చేస్తారు. ఒళ్ళొంచి పని చేయటం అనేది కొంత కుంభరాశి వాళ్ళు పర్వాలేదు, అంత not bad. So అందుకని సాధారణంగా పనిచేసే చోట పెద్దగా వ్యతిరేకత అనేది చాలా రేర్ కేసుల్లో మాత్రమే అది ఉంటుంది నా అనుభవంలో. సో అందుకని అదేం పర్వాలేదు. తర్వాత ఇంకా ఇంట్లో వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళ దగ్గర కొద్దిగా ఈ విసుగు కోపం అనేది ఎక్కువ ఉంటాయి. సో దానివల్ల ఏదైనా సరే టెంపరీగా ఇంట్లో వాళ్ళకి కొంత ఇబ్బంది కలిగించవచ్చు, కానీ మరీ ప్రమాదకరమైన స్థాయి అనేది కాదు. తర్వాత రెండోది ఏంటంటే వీళ్ళ యొక్క ఈ ప్రేమ అనేది ఏదైతే ఉంటుందో దాన్ని బలంగా ఎక్స్పోజింగ్ అనేది తెలియదు, ఎక్స్ప్రెస్ చేయటం అనేది
ఓకే.
లోపల గాఢంగా ఉంటుంది. సో బయటికి అదే లెవెల్లో రాలేకపోవచ్చు. సో అంతే తాత్కాలికంగా అసలు ఏంటి మా ఆవిడికి నా మీద ప్రేమ ఉందా లేదా, లేదా మా ఆయనకి నా మీద ప్రేమ ఉందా లేదా, ఇలాంటివి కొంతవరకు సందేహాత్మకంగా ఉండొచ్చేమో కానీ బట్ అవసరం వచ్చినప్పుడు అయితే స్పందిస్తారు. సో బట్ టెంపరీగా మనం ఏదైనా సరే ఒకసారి వాళ్ళని కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేయలేకపోవచ్చు. బట్ ఓకే, ఓవరాల్గా అయితే ఓకే. అయితే ఇక్కడ ఉన్నంతలో కూడా మనకి ఏంటంటే శతభిష నక్షత్రం వారికి ఇంకొద్దిగా ఎక్కువ ఫేవరబుల్గా ఉండటం అనేది అయితే ఉంటుంది. మిగతా యావరేజ్ అన్నమాట.
గురువుగారు, మరి ఈ కుంభరాశి వారు మే నెలలో చూసుకున్నట్టయితే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు వీరి నెలంతా కూడా?
తప్పకుండా ఈ నెలంతా కూడా వీరు ఏదైనప్పటికీ కూడా వీళ్ళు కూడా ఎక్కువగా మరి వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించాలి. సో అందుకని శనివారాలు వీళ్ళు ఏదైనా సరే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తూ ఉండటం అనేది ఏదైనా అవకాశం ఉండి చేసుకోగలిగితే శనివారాల పూట వెంకటేశ్వర స్వామికి అష్టోత్తర పూజ కానీ సహస్రనామ పూజ కానీ చేయించుకోవటం అనేది అవసరం. ఈ పూజలు అవి ఏమీ లేవు అనుకుంటే కనుక అవకాశం ఉంటే ఒక్క తులసి దళం శనివారం పూట వెంకటేశ్వర స్వామికి పెడతాం. లేదా మన ఇంటి మంచి మంచి చెట్లు ఉంటే కనుక తులసిమాల వేయటం శనివారాల పూట, అంటే గుడికి వెళ్ళకుండా. సో ఇంట్లో ఆ రకంగా చేసినా కూడా తప్పకుండా మనకి మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. ఆ రకంగా అయితే చేసుకోవచ్చు. ఇక అలా కాకుండా ఏదైనా సరే వేరే విధానంలో చేయాలి అనుకుంటే కనుక ఏదైనా మనకి ఈ నువ్వుల నూనె అనేది ఉంటుంది కదా, సేమ్ వీళ్ళు కూడా అంతే, ఏదైనా సరే పక్షులు కానీ కుక్కలు కానీ తినే పదార్థాల మీద కొద్దిగా నువ్వుల నూనె వేసి వాటికి తినిపించడం. సో ఆ రకంగా చేసినా కూడా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. ఇక ఏదైనా సరే వీళ్ళు ఒక స్విచ్ వర్డ్గా ఏదైనా చదువుకోవాలి అనుకుంటే కనుక erase all sins, erase all sins, erase all sins ఇది చదువుకుంటే కనుక మంచి ఫలితాలు వస్తాయి.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. అయితే కుంభరాశి వారికి మే నెలలో ఏ విధంగా ఉంటుందో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.